హాయ్ ఫ్రెండ్స్, చూడండి మా ఊరిలో గంగానమ్మ సంబరం చేస్తున్నారండి. చూసేయండి. ఓ పక్కన డీజేలు, ఓ పక్కన డప్పులు, పిల్లలేమో డ్యాన్సులు. చూడండి ఎంత సందడిగా ఉందో. అందరి మీద రెండు పోతులు పెట్టుకున్నారండి ఊరందరి మీద. చూసేయండి ఎలా ఎగురుతున్నారో పిల్లలైతే. మాకైతే సందడి సందడిగా ఉందండి ఆదివారం. కానీ ఇట్లా పల్లెటూరులోనే ఉంటుంది కదండి. చూడండి, పోతురాజు సల్లైద్యానికి కుండ అనమాట. వీళ్ళైతే మా ఊళ్ళో అయితే చాకలోళ్ళే పట్టుకుంటారండి, సాకలోళ్ళే చలవని పట్టుకుంటారనమాట. ఇలాగా నేనైతే నీళ్లు వారబోసేస్తున్నానండి. పసుపు కుంకుమ వేసి సాంబ్రాణి అయితే వేసేస్తున్నాను అనమాట. అమ్మవారికి సాంబ్రాణి అంటే బాగా ఇష్టం అనమాట. పొగ చూడండి, ఆడవాళ్ళు మగోళ్ళు అందరూ కలిసి ఎంత ఐకమత్యంగా చేసుకుంటున్నామో మేమైతే. ఇంటింటికి నీళ్ళు వారపోసి ఎలా చేస్తామండి. సాంబ్రాణి పొగ కొబ్బరికాయ కొట్టి దండం అయితే పెట్టుకుంటాము. తర్వాత ఇదంతా అయిపోయినాక గుడికైతే వెళ్తామండి. ఈ అక్కకైతే పూనకం వస్తుంది. పూనకం వచ్చినప్పుడు బాగా చెబుతుందండి. చూసేయండి. Please like, subscribe.